వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు భగవంతుడు లేక దైవాన్ని గురించి ఆలోచిద్దాం. దైవమనగా మనకు కనిపించని, మాట్లాడని ఒక విగ్రహం లేక ఆకారం లేని ఊహ. ప్రతి మతంలోనూ దేవుడు ఉన్నాడనే నమ్మేవారే ఎక్కువ. పూజలు వ్రతాలు చేస్తారు. కానీ భారతీయ సంస్కృతిలో ప్రకృతితో మమేకమై ప్రకృతిలో ఉన్న ప్రతి జీవి కూడా దైవమే. అనగా చెట్టు, పుట్ట, ఇతర కొన్ని జంతువులు. ప్రకృతిలో ఉన్న ప్రతిదాన్ని కాపాడుకోవాలి. ఇంతవరకు బాగున్నది. కానీ మనకు పాము లేక తేలు కనిపిస్తే దాన్ని చంపేంత వరకు ఊరుకోం. కానీ పుట్టలో పుట్టలో పాలు పోస్తాం, పూజిస్తాం. ప్రకృతిలో ఏ జీవి కానీ దానంతట అది కాటు వేయదు, కొన్ని జీవులు మినహా. అంటే పులులు, సింహాలు, ఏనుగులు మొదలైనవి. పాములు, తేళ్ళు లాంటివి వాటి మీద మన కాలు పడినప్పుడు తనని తాను రక్షించుకున్నట్టుకు మాత్రమే కాటు వేయుచున్నది. అనగా తన మీదున్న కాలును తొలగించుకునే ప్రయత్నంలోనే కాటు వేయుచున్నది. అంతా ఆ పైవాడే చూస్తూ ఉంటాడు అంటారు. ఎవరు ఆ పైవాడు? సౌర కుటుంబంకు సంబంధించినంత వరకు సూర్యుడే. అదే ప్రత్యక్ష దైవం. అన్నీ చూస్తూనే ఉంటాడు, కానీ ఏమీ చేయడు. తన శక్తితో జీవరాశులన్నీ బ్రతికి జీవం సాగించే విధంగా చేస్తూ ఉంటాడు. తన శక్తి అన్ని జీవులకు సమానంగా అందిస్తూ ఉంటాడే కానీ ఎవరికీ తక్కువ చేయడు. భాగ్యవంతుడని ఎక్కువ, బీదవాడని తక్కువ చేయడు. ఎవరు ఎన్ని తప్పులు చేసినా మంచి పనులు చేసినా చూస్తూనే ఉంటాడు. కనుక పంచభూతాలు తమ పని తాము చేస్తాయే కానీ ఎవరికీ తక్కువ ఎక్కువ చేయవు. భగవంతుడు మానవులచే చేయబడిన విగ్రహాలలోన లేక ప్రతిమలలోన లేక గీసుకునే చిత్రపటాలలోన ఇంకా మానవులు ఊహించుకో రూపంలోన లోన ఉన్నాడా? చాలా వరకు మానవులు వారి వారి క్షేమం కోరి విగ్రహాలకు లేక చిత్రపటాలకు దైవ ప్రార్థనలు చేస్తూనే ఉంటారు. తమను తమను కష్టాల నుండి కాపాడమని కాక భోగభాగ్యాలిమ్మని ప్రార్థిస్తూ ఉంటారు. అయినచో మనుషులకు ఈ కష్టాలు ఎందుకు సంభవించుచున్నవి? భోగభాగ్యాలు ఎందుకు సమకూరుటలేదు? భగవద్దర్శనం కోసం వెళ్ళే భక్తులు కొంతమంది ప్రమాదాల వల్ల చచ్చిపోతున్నారు. తనను చూచి అన్ని శుభాలు కలగాలని కోరుకునే భక్తులను భగవంతుడు ప్రమాదం నుంచి ఎందుకు కాపాడట్లేదు? ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. ఎవరు చేసిన పనికి, తప్పు పని లేక మంచి పనికి వచ్చే ఫలితాలు వారే అనుభవించాల్సిందే కదా. ఆరోగ్య విషయంలో మాత్రం కొంత తేడా ఉన్నది. అది ఏమనగా పూర్వజన్మ ఫలితం, అనగా తల్లిదండ్రుల నుండి మనకు సంక్రమించే ఆరోగ్య అనారోగ్యాలు కాక మన అలవాట్ల వల్లే వచ్చే ఆరోగ్యం కానీ లేక అనారోగ్యం కానీ అనుభవించాల్సిందే. మన అలవాట్ల వల్ల వచ్చే ఫలితాలు స్వయంకృతాలు. అలాగే సంపద కూడా పూర్వజన్మ నుండి లభించు లభించున్నది కాక స్వయంకృతం వల్ల ఎదుగుబదులు ఉంటాయి. కానీ ఇతర జీవరాశులకు ఈ చింతన లేదు కనుక అవి హాయిగా జీవించుతున్నవి. ప్రకృతిలో దొరికిన ఆహారాన్ని తిని తిని జీవించుతున్నవి. వాటికి ఆస్తుపాస్తులు అవసరం లేదు కనుక చీకు చింత లేని జీవితాన్ని గడుపుతున్నవి. మరణం సమయం వచ్చినప్పుడు మరణించుతున్నవి. ఇక తందనాలు చదువుతాను. తలమునకలైనన్ని సమస్యలు వదిలేసి ఆలయాల నిర్మాణానికి ప్రభుత్వ నిధులు కలల సాకారం కొరకు సులభమైన మార్గమని ఎన్నో పందాలు చేస్తామని మేనిఫెస్టోలు తయారు చేస్తారు. కనిపించని స్వర్గం చూపిస్తుంటారు. వినేజనం ఉంటే ఎన్నైనా చెప్తారు నాయకులు. క్షణికావేశం ఎన్ని ఘోరాలు చేస్తుందో క్షణం వెనక్కి ఆలోచించితే రణరంగంలోకి ఎందుకు దిగ దిగామో తెలుస్తుంది. అణిచివేయవచ్చు ఆవేశాన్ని.
చేటు చేసే పనులతో తప్పుడు దారులలో కోటాను కోట్లు సంపాదించినా తోటలోని కూలివానితో సమానం. తటపటాయించగా ఆలోచించుకోవాలి. జీవితంలో సంతృప్తి సుఖమయం చేస్తుంది. భావి జీవితాన్ని ఆనందించవచ్చు. కావేవి అర్హతలు సంతృ సంతృప్తి కన్నా జీవితం సుఖమయం అవటానికి. వ్రణం శరీరంలో శరీరంలో భాగమే, కణ కణంలో బాధ పెడుతుంది. తృణమో ఫణమో ఇచ్చి బాగు చేయించుకోవాలి. ప్రాణం చెప్పకుండా పోతుంది చివరకు. పుట్టినప్పుడు అందరూ సమానమే. గట్టిపడే కొంది నైపుణ్యం బయటపడు. నట్ట నడుమ ఈ భాగము భాగవతమంతా మట్టిలో చేరేటప్పుడు అంతా సమానమే. అన్ని రంగాల్లో నైపుణ్యులు ఉంటారు, కొన్ని రంగాల్లో కొంతమంది. కాని పనులు చేసేవారు కొందరు, లేనిపోనివి నెత్తినేసుకునేవారెందరో. ప్రకృతిలో నీరు, నిప్పు, గాలికి కకావికలు చేసే శక్తి కలదు. చకచకా విధ్వంసం చేస్తవి రకరకాలుగా ఎవరు అడ్డుకోలేని విధంగా. మంట కలిసిపోతున్న ప్రజాస్వామ్యం, కంటపెడుతున్న ప్రజ, చట్టాలు రూపొందిస్తున్న సభల దుస్థితి, దిట్టమైన మేధావుల నిరాసక్తత.